హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీ మీ ముందుకు వచ్చానండి. పుల్లటి పుల్లటి పచ్చిమిర్చితో మామిడికాయ పచ్చడి అండి. అసలు చెప్తుంటేనే నోట్లో నీరు ఊరుతున్నాయండి, అంత టేస్ట్గా అంత బాగుంటుందండి. నేను వచ్చేసి పచ్చిమిర్చి అయితే ఇది వచ్చేసి వెంటనే తినేయచ్చండి, పచ్చడి పెట్టిన వెంటనే. ఫస్ట్ అయితే నేను నిమ్మకాయలు వచ్చేసి ఒక 10 నిమ్మకాయల దాకా తీసుకున్నానండి. 10 నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే కారం తగినంత పచ్చిమిర్చి అండి. ఇందులో కారం అనేది యాడ్ చేయను, పచ్చిమిర్చితోనే అండి. నేను ఫస్ట్ అయితే నిమ్మకాయలు బాగా కడిగి నీట్గా తుడిచి క్లాత్తో పెట్టుకున్నానండి. మనం నిమ్మకాయని వచ్చేసి ఎప్పుడైనా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. లేదు మనకి ఎక్కువ అవుతుందంటే ఒకటిని నాలుగైనా చేసుకోవచ్చు, లేకపోతే ఒక కాయని 8 ఒప్పలుగా అయినా చేసేసుకోవచ్చు అండి నిమ్మకాయలు. చూడండి, నేనైతే అన్నీ ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. కొన్ని 4 భాగాలు చేశాను, కొన్ని వచ్చేసి లావుండే కాయలు అయితే 8 భాగాలుగా కట్ చేసుకున్నానండి. ఇలా అడ్డంగా వచ్చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను మొత్తము. చూడండి, నాకు వచ్చేసి డజన్ కాయలతో అయితే ఇన్ని వచ్చాయి చూడండి నాకు ఉప్పలైతే. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ముక్కలన్నీ అయితే అందులో వేసేసానండి. నేను వచ్చేసి ఒక గ్లాస్కి అయితే టీ గ్లాస్ అండి, చిన్న టీ గ్లాసు, దానికైతే తలకొట్టి ఉప్పు అయితే వేసేసాను. గల్లుప్పు వేసాను. గల్లుప్పు ప్లేస్లో మెత్తుప్పు అయినా వేసుకోవచ్చండి. అలాగే పసుపు వేసాను. వేసి బాగా కలపాలండి. మనం ఇలాగే ఒక్క 2 మినిట్స్ కలిపామంటే కానీ ఉప్పులో అనేది నీరు ఊరుతుందండి, బాగా కరుగుతుంది ఉప్పు అనేది మనకి. గల్లుప్పు వేసిన ఏ ప్రాబ్లం ఉండదు మనకి. నేనైతే ఒక 5 మినిట్స్ వదిలేసానండి. అలాగే వదిలేసిన తర్వాత చూడండి, మనకి నీరు అనేది కొంచెం ఉప్పు అనేది కరిగింది, నీరులాగా వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఆన్ చేసేసి మనం మెత్తలు మనం అనేది ఇవి నిమ్మకాయ ఉప్పలు ఉన్నాయి కదండి, మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. బాగా ఒక 2 పొంగులు వచ్చేదాకైతే ఉడికించాలి. మనమైతే ఇది ఇన్స్టెంట్గా తినేయచ్చండి. మనం మామూలుగా నిమ్మకాయ కానీ ఏదైనా ఊరగాయలు పెట్టామంటే కానీ అవి మగ్గాలి, అది ఇది అని టైం పడుతుంది కదండి, ఒక 1 వీక్ అన్నా. ఇదైతే ఏం లేదండి, డైరెక్ట్ చేసిన వెంటనే ఒక్క చల్లారిన తర్వాత ఒక 1 అవర్ అప్పుడు తినేసామంటే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెరగన్నంలోకి అయితే సైడ్కి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, వాటర్ అంతా ఎలా ఊరాయో. ఒక 5 నిమిషాలు ఉడికిచ్చామంటే ఇలా వాటర్ అంతా అనేది బాగా ఊరుతుందండి మనకి. ఎందుకంటే నిమ్మకాయల్లో వాటర్ ఉంటుంది, అలాగే సాల్ట్ వేసాం కదా, మొత్తం కరిగి బాగా ఊరుతుందండి. మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. పొంగు వచ్చేదాకైతే ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉడికిచ్చానండి. చూడండి, పొంగు అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ మనకు తిక్కుగా వచ్చేస్తుంది చూడండి. ఇది వచ్చేసి గ్రేవీ అనేది తిక్కుగా వచ్చేస్తుందండి. ఈ లోపు అయితే స్టవ్ మీద పెట్టేసిన దానికి నేను పచ్చిమిర్చి తొడిమేలు తీసి బాగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలండి. పచ్చిమిర్చికి అయితే ఇలా కాట్లు పెట్టుకున్నామంటే కనుక మనకి దాంట్లో పులుపు అనేది అంతా వెళ్ళిపోయి పచ్చిమిర్చి అనేది టేస్ట్గా ఉంటుందండి.
ఇలా పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఒక పొంగు రానివ్వాలండి. మనకి ఈ లోపు అయితే ఉప్పు అనేది బాగా మెత్తపడుతుంది. పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఉడకనివ్వాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. మళ్ళీ పచ్చిమిర్చి అనేది కలర్ చేంజ్ అవుతుంది నల్లగా, అందుకని ఈ మాదిరిగా ఉడికితే సరిపోతుందండి. మనకి ఏదన్నా నోరు బాగాలేనప్పుడు, జ్వరం అలా వస్తాయి కదండి, ఫీవర్స్ వచ్చినప్పుడు అలా ఉన్నప్పుడు మనకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఒక్క ఉప్పు వేసుకొని తిన్నామంటే కనుక హ్యాపీగా ఉంటుంది. అలాగే కడుపు నిండా అన్నం తింటామండి. పెరగన్నంలోకైతే కనుక ఎక్సలెంట్ అని చెప్పవచ్చండి, అంత బాగుంటుందండి ఈ పచ్చడి మాత్రం. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ థిక్నెస్ వచ్చే సరిపోతుంది. మిర్చి కూడా బాగా ఉడికాయి. అందులోనే మనకు మిర్చి అనేది ఇంకొక 1 డే వదిలేసామంటే కన్నా పచ్చడి మనకి మిర్చికి అనేది పులుపు అంతా పట్టుకొని బాగా ఊరుతుందండి. మిర్చి మన ఊరమిరపకాయ లాగుంటుంది. చూడండి, దింపిన తర్వాత ఎచ్చగా ఉన్నప్పుడే, అది వేడిగా ఉన్నప్పుడే ఒక్క స్పూన్ అయితే మెంతి పొడి వేసానండి. మెంతి పొడి వేసి బాగా పట్టేంత వరకు కలుపుకొని, మనం మెంతి పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. అలాగే జిగుటుగా వచ్చేస్తుందండి మనకి. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే చాలు. చల్లారిందంటే కానీ ఇంకా థిక్గా అవుతుందండి. తినండి, సింపుల్గా ఈజీగా నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టేయచ్చు. ఇన్స్టెంట్గా మన ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ ఉన్నాయంటే కన్నా ఇలా అప్పటికప్పుడుకి ఒక 4 నిమ్మకాయలు ఉన్నా సరే పచ్చడి చేసి పెట్టుకోవచ్చండి. నేనైతే పచ్చడిని ఒక గాజు సీసాకు తీసి పెట్టుకుంటున్నానండి. లేకపోతే కనుక ప్లాస్టిక్ డబ్బా అయినా సరే మనము ఒక బాక్స్కి వేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే కనుక మనకి ఇది ఉడకబెట్టినదైనా 1 ఇయర్ స్టోర్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కనుక టేస్ట్గా ఉంటుంది. ఎక్కడైనా జర్నీలప్పుడు కానీ మనకు జర్నీ పడినప్పుడు ఇలా ఒక్క నిమ్మకాయ దెబ్బ వేసుకున్నామంటే నోట్లో హాయిగా ఉంటుందండి. ఓకేనండి, టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో కూడా. ఓకేనండి, thank you for watching. Bye అండి.